మొదటగా కదిరి నియోజకవర్గానికి మన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బిఎస్ మక్బుల్ గారిని నియమించినందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సీనియర్ నాయకులు అయినటువంటి కౌన్సిలర్లు, ఈ కౌన్సిలర్ వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఘనస్వాగతం పలుకుతూ, మా కౌన్సిల్ బృందం తరపున నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను ఏమంటే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరిలో ఇంత భారీ ఎత్తున ఉందనంటే కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సుపరిపాలన అందించిన విధంగా, ఆయనకి సంక్షేమ పథకాలు ఉండే విధంగా చేయడం వల్ల ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉందని ఒక విధంగా మనం చెప్పుకోవచ్చు. ఈ బిఎస్ మక్బుల్ అన్న గారిని కదిరి నియోజకవర్గాన్ని ముస్లిం మైనార్టీ కేటాయించడము విషయము చాలా గొప్పది. ఎందుకంటే గతంలో 2014లో ఒక నెల ముందు వచ్చిన అభ్యర్థిని ప్రకటించినా కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అతన్ని హతుక్కున చేర్చుకొని ఆయన మాటని శివసా వహిస్తూ ఆయనని బ్రహ్మాండమైన మెజార్టీతో ఆయన్ని గెలిపించడం జరిగింది. తదుపరి కార్యక్రమంలో ఆయన ఇతర పార్టీలో వెళ్ళినారు. కానీ ఇతర పార్టీలో వెళ్ళిన ఆ పార్టీ వాళ్ళైతే అతన్ని ఏ విధమైన, ఆయన గత 20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఆయన రాజకీయంగా ఎదిగినా కూడా ఆయన గుర్తించలేదు. ఎందుకంటే వాళ్ళకి మైనార్టీల పట్ల ఏ విధమైన చిత్తశుద్ధి ఉందంటే ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఆయన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఆయనని గుర్తింపు తెచ్చి ఆయన విజయాన్ని చేకూర్చిన తర్వాత కూడా ఆయన్ని వాళ్ళ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఆహ్వానించి ఆయనకి మంత్రి పదవి ఇస్తామని, ఏదో చేస్తామని కల్లి బొల్లి మాటలు చెప్పి నెక్స్ట్ ఎలక్షన్లో 2019లో ఆయన టికెట్ ఇవ్వకపోగా ఈ రోజు వరకు రాష్ట్రంలో ఉండే మైనార్టీలు ఏ ఒక్క మైనార్టీలను కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు గుర్తించే స్థాయి స్థితిలో లేరు. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మైనార్టీలని ఏ విధంగా ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడుకుంటారే తప్ప మిగతా రాజకీయ ఎదుగుదలకు వీళ్ళు సహాయం చేసే వాళ్ళ ఆపర్చునిటీ ఈరని ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని గురించి అందరికీ తెలుసు. ఇది కూడా ప్రజలకు కూడా తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. కానీ రాజకీయ ఎత్తుగడల్లో ఈ గుంటనక్కలుగా కాసుకొని ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక విధమైన కదిరిలో మాట చెప్తూ కాలం గడుపుతున్నారు. గతంలో ఉండే మైనార్టీలు మోసం చేసినారు, వైఎస్ఆర్ పార్టీని మోసం చేసి అక్కడ పోయినారంటారు. కానీ వైఎస్ఆర్ పార్టీ మోసం ఎవ్వరికి చేయలేదు. మీరే తెలుగుదేశం పార్టీ వాళ్ళే మైనార్టీకి మోసం చేస్తున్నారు. రాబోయే ఎలక్షన్లో మన బిఎస్ మక్బుల్ అన్న గారిని ఘనంగా, ఘనంగా అంటే జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో, అంటే కేవలం 50,000 మెజార్టీతో గెలిపించడానికి కదిరి ప్రజల ప్రాంత నాయకులకు, ప్రజలు అందరూ సంసిద్ధంగా ఉన్నారు. రాబోయే ఎన్నికల రోజుల్లో మా కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సిద్ధారెడ్డి గారిని, అలాగే బత్తల హరిప్రసాద్ అన్న గారిని, పూల శ్రీనివాసరెడ్డి గారిని, పవన్ గారిని, ఇస్మాయిల్ అన్న గారిని, సాదత్ గారిని, షాకిర్ అన్న గారిని, నిజామన్న గారిని, వీళ్ళందరినీ మేము ఏకతాటిపై తెచ్చుకొని వాళ్ళ అడుగుజాడల్లో వెళ్ళి కదిరి ప్రాంతంలో కేటాయించిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తామని ఈ విధమైన హామీ ఇస్తూ మీ అందరికీ మరొక్కసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.